టమాటా పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పప్పు కడుక్కొని ఒక 10 మినిట్స్ వరకు బాగా నాననివ్వాలి. నానాక అందులో ఆనియన్స్, టమాటా, పసుపు వేసేసి 2 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనియాలి. అంతలోపు మనం జీలకర్ర, వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇది సీక్రెట్ అండి, ఖచ్చితంగా ఇట్లా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఉడికాక అందులో కారం, ఉప్పు వేసేసి కొన్ని వాటర్ పోసేసి బాగా మసిలేటప్పుడు పోపు వేసుకోవడమేనండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. పోపుకి గిన్నె తీసేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్, మనం ఇందాక దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలానే కరివేపాకు, పసుపు వేసేసి పోపు వేయడమే. చాలా టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మసలనియండి. మీకు అలానే కొంచెం కొత్తిమీర కూడా వేయండి లాస్ట్లో, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసిన చాలా thanks అండి. ఓకేనా, బాయ్.